కేంద్రాన్ని గౌరవ శాసనసభ్యులు కూచకుళ్ల రాజేశ్వర రెడ్డి గారు మొన్న ప్రజలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. మొట్టమొదటి ఎమ్మెల్యే గారు నార్కల్ ప్రజలు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి దయచేసి. ఆయన ఏం మాట్లాడతారంటే, ఈ నార్కల్ తాలూకులో నేను కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన ఇల్లు రావాలన్నా, మీకు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఏదైతే పథకాలు రావాలంటే నేను కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన మా కార్యకర్తలు ఎవరు డిక్లేర్ చేస్తే వాళ్ళే అని చెప్పి మాట్లాడండి. నేను అడుగుతా ఉన్నా, ప్రజల సొమ్మని ఒక్క ఎక్కడ రాదని చెప్పి నువ్వు మాట్లా వార్నింగ్ ఇచ్చిన మాట్లాడినావు కదా. నేను అడుగుతా ఉన్నా, మీ తాత సంపాదించిన ఆస్తి ఏమైనా ఉంటే, మీ అబ్బా సంపాదించిన ఆస్తి ఉంటే, మీ అబ్బా అంటే మీ నాయన ఆస్తులు అంటే అట్లా మాట్లాడుకున్నాడు. ఏమనుకుని మాట్లాడుతున్నావు? ఇష్టం ఉన్న ప్రజల మీద అంటే అవాక చవాకలు అంటే అహంకారం మీద, హం మీద రావని ఏమనుకున్నావు? నీ సొత్తు ఏమన్నది? నీ ఇంట్లో సొమ్ము ఏమన్నది? ప్రజల సొత్తు ప్రజలకు ఇవ్వాలని నువ్వే చెప్పినావు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాను, రేషన్ కార్డులు ఇస్తాను. ఎన్నేళ్ళు చెప్తారు ఇందిరమ్మ పేరు? ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు చెప్తారు? ఆ తల్లి చనిపోయి కూడా దాదాపు నలభై ఏళ్ళు అవుతా ఉంది. కానీ ఆయన పేరు చెప్పి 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 అధికారం కోసం మీరు తాపత్రయం పడుతూ ఉన్నారు. నువ్వు మన ఎల్ల మొన్న ఎన్నికల్లో ఆరు గ్యారంటీ కార్డ్స్ వంచినావు, నువ్వు మూడు ఇచ్చినప్పుడు చక్కరికి ఇంటింటికి మూడు మూడు వంచినావు. దాని మీద బరాబర్ నీ మీద కేసు వేస్తాం. నువ్వు ప్రజలు మోసం చేసినావు. నువ్వు ఎన్నేళ్ళు చెప్తావు? ఇండ్లు ఇస్తా అంటావు, భూములు ఇస్తా అంటావు, సర్వేలు అంటావు, ఎన్నేళ్ళు చెప్తారు మీరు? ఇట్లా మోసం చేసుకుంటూ చేసుకుంటూ పోయి ప్రజల మీద అహంకారపూరితమైనట్టు. పోయిన ఎమ్మెల్యే ఏమన్నాడు ఇక్కడ? నేను సీఈఓని అన్నాడు, నేను సీఈఓను అన్నాడు. నీవేమో ఆదేశాలు ఇస్తా అంటావు. ఒక పని చేయండి, మీరు ఐదు మండలాల ఎస్ఐలు మీ కార్యకర్తలు పెట్టుకోండి, ఆర్డీఓలు మీరే పెట్టుకోండి, మీ కార్యకర్తలు పెట్టుకోండి, ఎంఆర్ఓలు మీరే పెట్టుకోండి, విఆర్ఓలు మీ వాళ్ళే పెట్టుకోండి. ఇంక వాళ్ళెందుకు పని లేక అంటే నీకు ఎమ్మెల్యే పదవి నీకు గౌరవం ఉందో లేదో మాకు తెలియదు. అంటే బర్రగాసిన గొర్రెగాయ పెట్టి దెబ్బ కొట్టి చంపిన అన్నట్టు మీకు పదవులు వస్తే దాని విలువ తెలుస్తలేదు. అది అంటే మీకు మీకు మేమేనా అహం బంద్ చేస్తుంది ప్రజల ప్రజల మీద. అది నువ్వు ఎట్లా ఉండాలి? అధికారుల మధ్య, ప్రజల మధ్య ఒక వారధిగా ఉండి ప్రజలకు ఏం సంక్షేమం వస్తుంది, ఏం వస్తుంది, నువ్వు ప్రజలకు గొంతుగా ఉండాలి నువ్వు. కానీ నువ్వే నేను ఆదేశాలు ఇస్తా, ఇస్తా ఉంటే ఇస్తా, లేకపోతే రేపు పొద్దునే బంద్ చేస్తా అంటే ఏమని మీ సొంత మీ మీ ఇంట్లోకి వెళ్ళి మీ కూచకుళ్ళ కుటుంబాలకు సొంత ఆస్తి మా ప్రజలకేమొద్దు, మేము కట్టే ట్యాక్సీల ద్వారా, మేము కట్టే పన్నుల ద్వారా మా డబ్బులు మాకేమని చెప్పి ఒక ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం ఇవ్వాలి తప్ప నీ ఇంట్లోకి వెళ్ళి మాకు వద్దని మేము పదే పదే చెప్తా ఉన్నాం. మీకు ఓట్లు వేసినట్టు పాపానికి ఒక ఆయన ఇట్లే మాట్లాడి ఇంట్లో కూర్చున్నాడు, మర్యాద కూర్చొని కూర్చొని బట్టలు బట్టలు షాపులు షాపులు తిరుగుతున్నాడు. నువ్వు కూడా ఆదేశాలు ఇచ్చినావు కదా, నీకు మేము ఆదేశాలు ఇస్తాం ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మేము నీకు నీకు ఆదేశాలు ఇస్తాం, మేము కూడా చెప్తున్నాం కదా. పల్లె పల్లెల నిన్ను ప్రశ్నిస్తాం, పల్లె పల్లెలా వాడవాడలా గ్రామ గ్రామాన ప్రతి దగ్గర నేను ప్రశ్నించి నీ యొక్క మీ మోసపూరితమైన మాటలను ప్రజల ముందు పెట్టి నిన్ను తప్పకుండా ఈరోజు రాసి పెట్టుకో అయ్యా రాజశేఖర రెడ్డి, నిన్ను ఓడగొట్టేది మాత్రం బహుజన సమాజ్ పార్టీ రాసి పెట్టుకో. ఎట్లా మాట్లాడుతున్నావు? దయచేసి మీరు బంద్ చేసుకోవాలి. అహంకారం అనేది బంద్ చేసుకోండి. అహంకారం ఎవరు ఇంట్లోకి వెళ్ళి ఎవరు ఎవరు అబ్బా సొత్తు ఎవరు తాత సొత్తులు ప్రజలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే ట్యాక్సీల ద్వారా వచ్చేటువంటి ప్రభుత్వ విధానాలు మాత్రమే, పాలసీ మాత్రమే తప్ప కావాలి తప్ప నీ ఇష్టం మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇక్కడి నుంచి స్టార్ట్ ఈ రోజు మేము స్టార్ట్ చేస్తున్నాం. నీ ఎంబడి పడతాం. నువ్వు చేసేటువంటి అవినీతి, నీ కార్యకర్తలు చేసే అవినీతి, నీ నీ కార్యకర్తలు చేసే మోసాలు, దౌర్జన్యాలు పల్లె పల్లె పెట్టరైపోతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మళ్ళీ మీరు స్టార్ట్ అయింది. ఒక ఆయన ఇంతకుముందు ఉండే ఆయన ఎల్లెలు కనబడ్డాడు, ఇప్పుడు నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసినావు. కాబట్టి నువ్వు క్షమాపణ చెప్పి చెప్పాల్సిందిగా నేను చెప్పేంత వరకు నువ్వు వదలవని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉండా. జై భీమ్, జై భారత్.
కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు తన కార్యకర్తల మీటింగ్లో బహిరంగంగా గ్రామ సభలో ఏమి ఫైనల్ అయినా ఒప్పుకునేది లేదు, మన కార్యకర్తలకు ఆ గ్రామంలోని అధ్యక్షుడు చెప్తేనే మేము తప్పకుండా కార్యకర్తలకే ఇండ్లు ఇస్తాం, అదే రైతు భరోసా ఇస్తాం, ఇవన్నీ ఇస్తాం, మేము చెప్తేనే ఫైనల్ అనేది ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు ఎస్పీకి ఆదేశ ఆదేశాలు ఇచ్చినాం, అడిషనల్ కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చినాం అనేది వాళ్ళు స్పష్టంగా పత్రికాముఖంగా మాట్లాడారు. మేము దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఖండిస్తుంది తీవ్రంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు తెలుసు, మీ డాడీకి తెలుసు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉంది. దేశంలో దేశంలో అన్యాయం జరుగుతుందని మీ నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు. ఆ రాజ్యాంగం ప్రకారమే ఎలక్ట్ అయి చట్టసభల్లో మాట్లాడుతున్నారు. ఆ రాజ్యాంగంలో ఏముంది? ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ యొక్క పరిపాలన జరిగేటువంటి ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో ప్రతి లబ్ధిదారునికి గ్రామ సభ ఆమోదం ప్రకారం అతనికి ఇల్లు ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, అదేవిధంగా ఈ జిల్లాకు కేటాయించిన డబ్బులలో ప్రతి పేదవానికి అందాలి. ప్రతి పేదవానికి గ్రామ సభనే ఫైనల్. ఇది యూపీఎస్సీలో కలెక్టర్లు మాట్లాడే విధానంలో ఫైనల్ గ్రామ సభ. ఈ గ్రామ సభనే నీవు ఇష్టానుసారంగా త్యజించి మాట్లాడుతున్నావు. నేను అంటున్నా మీ బహుజన్ సమాజ్ పార్టీ వేదికగా కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, ఇది రాచరిక పాలన కాదు, ఇది దొరల పాలన కాదు. రాజ్యాంగం బద్ధ ప్రకారంగా నీవు ఎన్నుకోబడిన ఎమ్మెల్యేవు. నీవు ప్రమాణం చేసేటప్పుడు నీవు ప్రమాణం చేసేటప్పుడు అసెంబ్లీలో ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మాట్లాడినవు. నీ రాచరిక పాలన మీద నీవు రాసుకున్న రాజ్యాంగం కాదు, ఈ రాజ్యాంగం ప్రకారం నువ్వు మాట్లాడినవు. ఈ మాట్లాడిన దానికి బేషరతుగా నాగర్ కర్నూలు ప్రజలకు, నాగర్ కర్నూలు అసెంబ్లీ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
మేము చెప్తున్నాం ఈ వేదికగా, ఈ పత్రికా ముఖంగా, నీవు కూడా క్షమాపణ చెప్పకపోతే పల్లె పల్లెలో మా పార్టీ కార్యకర్తలు నిన్ను విభేదిస్తూనే ఉంటారు, నిన్ను ఖండిస్తూనే ఉంటారు, నువ్వు చెప్పేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేమంటున్నాం, ఈ యొక్క పథకాల విషయంలో నువ్వు ఆరు గ్యారంటీలు అన్నావు. ఆరు గ్యారంటీల్లో ఇంతవరకు ఒక బస్సు తప్ప నువ్వు చేసింది ఏది లేదు. ఇప్పటికీ రైతు రుణమాఫీ రెండు లక్షలు కాని వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది రాష్ట్రంలో అది యొక్క ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలకు పొత్తుకుంటూనే ఉన్నాయి. అదేవిధంగా నువ్వేదైతే రైతు బంధు అన్నావు, రైతు బంధులో క్లియర్ గా ఎకరాకు పదిహేను వేలు అన్నావు, ఎకరాకు పదిహేను పోయి పది మాట తప్పి ఈ రోజు ఆరు వేలు అంటున్నావు. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మాట మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీకే విలువ లేదు, మీకే పరిజ్ఞానం లేదు. ఈ పేద ప్రజలను మోసం చేసి ఇప్పుడు ఆరు వేలు అంటావు, వచ్చేసారి మూడు వేలు అంటావు, లేకపోతే లేదు సార్ బడ్జెట్ లేదంటావు. మేము నాగర్ కర్నూలు వేదికగా అంటున్నాం, రాజేష్ రెడ్డి గారు నీవు ఒక డాక్టర్వి, ఒకటే సంవత్సరం అయింది నువ్వు ఎమ్మెల్యేగా అయి. ప్రజలు ఏం కోరుకుంటుర్రు, నువ్వు ఎలక్షన్లో ఏం చెప్పొచ్చింది మీ పార్టీ, దాన్ని తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ అడుగడుగునా ఖండిస్తుంది. బేషరతుగా నువ్వు ఇరవై నాలుగు గంటల్లోపు ఈ పత్రికా వేదిక ఇరవై నాలుగు గంటల్లోపు నీవు గినా అంబేద్కర్ చౌరస్తాకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీవు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మా పార్టీ ఆధ్వర్యంలో అదే అంబేద్కర్ చౌరస్తా దగ్గర నిన్ను నిలదీస్తాం, నీ దిష్టి బొమ్మలు తలపెడతామని బహుజన్ సమాజ్ పార్టీ ఈ వేదిక ద్వారా తెలియజేస్తుంది. అదేవిధంగా నువ్వు రాజ్యాంగంలో కల్పించబడ్డటువంటి హక్కు ప్రతి ఒక్కరి హక్కు, దాంట్లో పూర్తిగా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ లో కింది, ఆర్టికల్ నైన్టీన్ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. మరి నువ్వేమనుకుంటున్నావు అంటే నాకెవరు ఎదురు మాట్లాడరు, మా మాకు తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక మెజార్టీ ఉందని నువ్వు అనుకుంటున్నావు. గతంలో కూడా కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వం ఇట్లా విరవీగితే నాగర్ కర్నూలుకి నాగర్ కర్నూలులో మళ్ళీ ఇదే మాట్లాడితే ఐదు వేల ఓట్లతోటి ఓడగొట్టింది బహుజన్ సమాజ్ పార్టీ అనే పత్రికగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలకు అందాల్సినటువంటి ప్రతి పైసా అది ప్రజల డబ్బు. ప్రజలు ట్యాక్సీలు కట్టి వివిధ పథకాల రూపకంలో పరిపాలనపత్రంగా జరగాల్సినటువంటి పనిని మీరు రాచరిక పాలనగా చేయొద్దని బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ పేదల పక్షాన మాట్లాడుతుంది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఎలక్షన్ లో నీకు తొంభై ఏడు వేల ఓట్లు వచ్చినాయి అంటే తొంభై వేల మందికి వేస్తావా? ఈ ప్రాంతంలో రెండు లక్షల రెండు లక్షల పది పది ఓటర్లు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి మిగిలిన వాళ్ళకి ఎగ్గొట్టాలని నీ యొక్క ప్లానా? ఒకవేళ ఈయన నీవు ఈయన తప్పకుండా ఆ పనులు చేస్తే Bahujan Samaj party
B S P party తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఎనభై ఆరు వేల ఓట్లు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. నేను మా పార్టీ బహుజన్ సమాజ్ పార్టీగా ఎమ్మెల్యేకి ఏం సవాల్ విసురుతా ఉన్నామంటే, ఎనభై ఆరు వేల సభ్యత్వాలు నువ్వు కాంగ్రెస్ పార్టీవి చూపిస్తావా? ఎనభై ఆరు వేల సభ్యత్వాలు నువ్వు చూపించినప్పుడు నీ ఎనభై ఆరు వేల మందికే నువ్వు పని చేసుకో. కానీ మీ గెలుపు కోసం నాగర్ కర్నూలు ప్రజానికం అంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీ కార్యకర్తల సమావేశంలో నేను టిక్కు పెడితేనే సంక్షేమ పథకాలు వస్తాయంటున్నావు. మళ్ళీ ట్యాక్సీలు కూడా మీ పార్టీలోనే కట్టమను. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలనే పన్నులు కట్టించుకోండి, పథకాలు కూడా వాళ్ళకే ఇవ్వండి. సీఈఓను సీఈఓ జాబ్ చేసుకోవడానికి పంపించినాం, మళ్ళీ మీరు కూడా డాక్టర్ జాబ్ చేసుకోవడానికి పోతారేమో, మళ్ళీ ఒకసారి ఆలోచించుకోమని అడుగుతా ఉన్నాం. డాక్టర్ రాజేష్ రెడ్డి గారు పదేళ్ళు నేను సీఈఓను, నాకు ఎదురు లేదు, నాకు తిరుగులేదని మాట్లాడిండు. సీఈఓ జాబే మళ్ళీ వచ్చింది ఆయనకు. మళ్ళా నీకుట్లా మీ డాక్టర్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ కూడా పోతావు. ఎందుకంటే మొత్తం ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేదు. ఏటీఎం కార్డుల లాంటి కార్డులు ఇచ్చి ఇల్లు తిరిగి రాత్రి దొంగల్లాగా. ఈరోజు మన ఆ కార్డులు ఎక్కడ పోయినాయి? జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు వాళ్ళు. అంటే ఆ వ్యాఖ్యలతోని కలెక్టర్ ఏకీభవిస్తున్నాడా? ఆ వ్యాఖ్యలు చేసిన మాటలు ఏవైతే ఉన్నాయో, నేను కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చిన, జాయింట్ కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చిన, డిపిఓకు ఆదేశాలు ఇచ్చిన అని చెప్పిండు. మరి వీళ్ళు కౌంటర్ ఇవ్వకపోతే మేమేం అర్థం చేసుకోవాలి, సమాజం ఏం అర్థం చేసుకోవాలి? అంటే ఎమ్మెల్యే వ్యాఖ్యలను అధికారులు సమర్థిస్తున్నారు అని అడుగుతున్నాం. వాళ్ళు ఎమ్మెల్యే కోసం పనిచేస్తున్నారా, ఈ నాగర్ కర్నూలు ప్రజల కోసం పనిచేస్తున్నారా? స్పష్టంగా చెప్పాలి. ఇప్పటికే చాలా మండలాల్లో ఎస్ఐల అరాచకం పేటరైపోతుంది. తిమ్మాజిపేట ఎస్ఐ అయితే చాలా వన్ సైడ్ గా పనిచేస్తా ఉన్నాడు. అక్కడ ఉన్న ఒక కాంగ్రెస్ నాయకుడు చెప్పిందే వేదం ఆయనకు, తిమ్మాజిపేట ఎస్ఐకి. ఈ అన్ని విషయాలు ఒకటొకటి ఒకటొకటి గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా మళ్ళీ ఫీల్డ్లోకి వస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ నాగర్ కర్నూలు ప్రజల కోసం బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పనిచేస్తూనే ఉంటది. మొన్నటి మొన్న మీరు చూసి మున్సిపాలిటీలో అవినీతి జరిగింది, అవినీతి జరిగిందని మేము మాట్లాడితే స్వయంగా మున్సిపల్ కమిషనరే పోయి కేసు పెట్టి మా దాంట్లో అవినీతి జరిగిందని ఒప్పుకున్నాడు. మేము ప్రజలలోనే ఉన్నాం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం. కొంచెం వెనక్కి ముందు అయినా తప్పకుండా గతంలో ఎలాంటి పోరాటాలు చేసినో మళ్ళీ ప్రజల తరఫున ఆ పోరాటాలు చేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారిని లేదంటే వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కోసం బీఎస్పీ ప్రజాక్షేత్రంలో నిరంతరం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.